నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్ దేశవ్యాప్తంగా తనిఖీలు జరుగుతూ ఉన్న విషయం ప్రతి ఒక్కరికి తెలిసిందే. ఇందులో భాగంగా జహరా సెక్యూరిటీ డైరెక్టరేట్కు సంబంధించిన పోలీసులు కువైట్లోని జహరా ప్రాంతంలో తనిఖీలు నిర్వహించడం జరిగింది. కువైట్లోని జహరా పారిశ్రామిక ప్రాంతం, ఆల్ ముత్లా మరియు ఇతర కార్మిక జనాభా ఉన్న ప్రదేశాలలో అధికారులు అనేక భద్రతా తనిఖీ కేంద్రాలను ఏర్పాటు చేశారు. సెక్యూరిటీ పాయింట్లను ఏర్పాటు చేసి తనిఖీలు నిర్వహించామని చెప్పి, అలాగే ఈ యొక్క తనిఖీలలో భాగంగా 25 మంది వివిధ దేశాలకు చెందిన ప్రవాసులను అదుపులోకి తీసుకున్నాము. అలాగే వారు రెసిడెన్సీ మరియు కార్మిక చట్టాలను ఉల్లంఘించారని చెప్పి, అరెస్ట్ అయిన వారిలో కొంతమంది ఆర్టికల్ 20 గృహ కార్మికుల వీసా కలిగి ఉండి గ్యారేజీలో పనిచేస్తూ ఉన్నట్లు గుర్తించారు. మరికొందరు ఆల్ముత్లా నగరంలో కాంట్రాక్టు మరియు నిర్మాణ రంగంలో పనిచేస్తూ ఉన్నారని చెప్పి, వారి రెసిడెన్సీ దాదాపు దశాబ్దం క్రితం గడువు ముగిసినప్పటికీ ఉల్లంఘించిన వారి వేలిముద్రలు వేయబడ్డాయని చెప్పి, అలాగే వారందరినీ అదుపులోకి తీసుకున్న తర్వాత అలాగే వాళ్ళు కువైట్లోకి తిరిగి ప్రవేశించకుండా శాశ్వతంగా నిషేధించబడ్డారని చెప్పి అధికారులు తెలిపారు. కొంతమందికి మనం చూసుకుంటే 10 సంవత్సరాలుగా అకామా లేదని చెప్పేసి, మరికొంతమంది ఇళ్లల్లో పనిచేసే వీసా ఆర్టికల్ 20 ఖాదిం వీసా కలిగి ఉండి కువైట్లోని పలు రంగాలలో పనిచేస్తూ ఉన్నారని చెప్పి, అటువంటి వారిపైన కూడా చట్టపరమైన చర్యలు తీసుకుంటామని చెప్పి అధికారులు హెచ్చరించారు. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.